అందరికీ నమస్కారం. ఊహించుకోండి, నెలల తరబడి కష్టపడి అప్పులు చేసి పండించిన పంట చేతికొచ్చింది, కోతకు సిద్ధంగా ఉంది. రైతుకు పండగే పండగ కాని రైతు ఆనందంగా ఆ పంటను ఇంటికి తీసుకురావడం లేదు.
అనుకుంటాం.
బదులుగా ట్రాక్టర్తో ఆ పంటను నేలమట్టం చేస్తున్నాడు. చేతికొచ్చిన బంగారు పంటను ఎవరైనా ఎందుకు నాశనం చేసుకుంటారు? అసలీ పరిస్థితి ఎందుకు వస్తోంది? ఇది కేవలం ఒక్క రైతు కథ కాదు. andhrapradesh లోని పల్నాడు జిల్లా పత్తి రైతులందరి దుస్థితిని కళ్ళుకట్టినట్టు చూపిస్తోంది.
పల్నాడు జిల్లా పెదకూరపాడుకి చెందిన షేక్ మాబూ అనే కౌలు రైతు కథ ఇది. షేక్ మాబూ 3 ఎకరాల భూమిని కౌలుకు తీసుకుని పత్తి సాగు చేశారు. కేవలం భూమి కౌలుకే రూపాయి 45,000 చెల్లించారు.
అదొక్కటే కాదు కదా, విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు ఖర్చులు చాలా ఉంటాయి.
అవన్నీ కలిపి ఆయన మొత్తం పెట్టుబడి రూపాయి 45 లక్షల వరకు అయింది. బహుశా బయట అప్పు చేసుంటారు. ఆ పెట్టుబడితో మంచి దిగుబడి వస్తే కౌలు ఖర్చులు పోగా నాలుగు డబ్బులు మిగులుతాయని, అప్పు తీర్చవచ్చని ఆశపడ్డారు.
కాని ప్రకృతి సహకరించలేదు. అధిక వర్షాలు, ఆ తర్వాత వచ్చిన మోంతా తుపానుతో పంట మొత్తం దెబ్బతింది. మొదటి తీతలో 3 ఎకరాలకొచ్చింది కేవలం 11 క్వింటాళ్ల దిగుబడి మాత్రమే. ఆశించిన దానితో పోలిస్తే ఇది చాలా తక్కువ కదా.
ఆయన ఆ 11 క్వింటాళ్ల పత్తిని సత్తెనపల్లిలోని CCI అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రానికి తీసుకెళ్లారు.
కాని అక్కడ వాళ్లు కొనలే. నాణ్యత సరిగ్గా లేదని, తేమ ఎక్కువగా ఉందని చెప్పి తిరస్కరించారు.
అంతే. కష్టపడి పండించి బండిలో వేసుకుని మార్కెట్కు తీసుకెళ్తే కొనమంటే ఆ రైతు మానసిక పరిస్థితి ఊహించడం కూడా కష్టం. ప్రభుత్వమే చెయ్యి వదిలేస్తే రైతుకు మిగిలిన దారి ఏంటి? బయట ఉండే ప్రైవేట్ దళారులు.
దళారులు,
వాళ్ళు ఇదే అదనుగా తీసుకుని క్వింటాలకు కేవలం రూపాయి 5,700 మాత్రమే ఇచ్చారు. అంటే మొత్తం అమ్మగా ఆయన చేతికి వచ్చింది రూపాయి 63,000.
1.5 లక్షలు పెట్టుబడి పెడితే చేతికొచ్చింది కేవలం 63,000.
పొలంలో ఇంకా 2-3 సార్లు తీయాల్సిన పత్తి ఉంది. కాని దానికి మళ్లీ కూలీలని పెట్టాలి. ఆ కూలీలకు ఇచ్చే డబ్బులు కూడా తిరిగి రావని ఆయనకు అర్థమైపోయింది. అందుకే తీవ్ర నిరాశతో ఆ మిగిలిన పంటనంతా ట్రాక్టర్తో దున్నేశారు.
మార్కెట్ వ్యవస్థ రైతును ఆదుకోలేదు. ప్రకృతి దెబ్బతీసింది. మరి ప్రభుత్వం ఏం చేస్తోంది?
మొదట ప్రభుత్వ అధికారులే పల్నాడు జిల్లా వ్యాప్తంగా 54,145 ఎకరాల్లో పత్తి పంట నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా వేశారు. కానీ తుది లెక్కలు వచ్చేసరికి ఆ సంఖ్యను కేవలం 3,912 ఎకరాలుగా చూపారు. దాదాపు 50,000 ఎకరాలకు పైగా నష్టాన్ని లెక్కల్లోంచి మాయం చేశారు. మాబూ కథ ఒక నమూనా మాత్రమే. అదే పెదకూరుమాడు గ్రామానికి చెందిన గోగల్లపాటి కన్నయ్య అనే మరో రైతు తన ఆవేదనను పంచుకున్నారు. ఆయన కూడా 3 ఎకరాల్లో పత్తి సాగు చేసి సుమారు రూ. లక్షకు పైగా నష్టపోయానని చెప్పారు. అధిక వర్షాలకు పొలంలో నీరు నిలిచిపోయి మొక్కలన్నీ ఎండిపోయాయి.
చేసేది లేక పంటను దున్నేశాను, ప్రభుత్వం ఆదుకోకపోతే ఇక వ్యవసాయం చేయడం కష్టం అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదే గ్రామానికి చెందిన మరో కౌలు రైతు దొడ్డా బాబురావు. ఆయన కథ కూడా దాదాపు ఇంతే. ఎకరాన్నర భూమిని కౌలుకు తీసుకుని పత్తి సాగు చేశారు. కాని అధిక వర్షాల వల్ల తెగుళ్లు, పురుగు ఎక్కువై దిగుబడి దారుణంగా పడిపోయిందని వాపోయారు. మొత్తం ఎకరాన్నరకు కేవలం 1.5 క్వింటా పత్తి మాత్రమే పండిందని చెప్పారు. ఆ కాస్త పంటను అమ్మడానికి కూడా నానా కష్టాలు పడాల్సొస్తోందని, తుపాను పరిహారం కూడా అందలేదని, అందుకే పంటను దున్నేశానని ఆయన స్పష్టం చేశారు.
పెట్టుబడి నష్టం, దిగుబడి లేకపోవడం, ప్రభుత్వ సహాయం అందకపోవడం, ఈ మూడు కలిసి రైతులను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. వీటన్నిటినీ కలిపి చూస్తే మనకేమర్థమవుతుంది? ఇదొక విషవలయంలా ఉంది. వర్షం రూపంలో ప్రకృతి మొదటి దెబ్బ కొట్టింది.
దానివల్ల పంట నాణ్యత దెబ్బతింది.
నాణ్యత లేదని సీసీఐ నిబంధనలు రెండో దెబ్బ. ఆ గ్యాప్లో దళారులు మూడో దెబ్బ.
ఇక చివరికి ఆదుకుంటుంది అనుకున్న ప్రభుత్వం నష్టపరిహారం లెక్కల్లో కోతపెట్టి నాలుగో దెబ్బ కొట్టింది.
ఈ డొమినో ఎఫెక్ట్లో చివరికి నలిగిపోయింది రైతు. ఎకరాకు 30,000 నుండి 40,000 వరకు రైతులు నష్టపోతున్నారు.
ఇది కేవలం పత్తి రైతుల సమస్య మాత్రమే కాదు. గతంలో టమోటా రైతులు గిట్టుబాటు ధర లేక టన్నుల కొద్దీ పంటను రోడ్లమీద పారబోయడం మనం చూశాం. ఉల్లి రైతులు, మామిడి రైతులు, అరటి రైతులు ఇలా ఎందరో ఇదే విధమైన నిస్సహాయ స్థితిని ఎదుర్కొన్నారు.
అంటే పంట మారుతోంది, ప్రాంతం మారుతోంది, కాని రైతు కథ మాత్రం మారటం లేదు.